హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, ఆడవాళ్ళ దగ్గర డబ్బులు నిలవకుండా ఉండడానికి కార ప్రధాన కారణము ఏమిటో నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. నేను నిన్న మొన్న రెండు రోజులు నేను వీడియోస్ చేయలేకపోయానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. నిజంగా మనము ఆడవాళ్ళము డబ్బులు అయితే ఎంతో కొంత దాచిపెడతాం, కానీ దాన్ని చివరి వరకు మనమైతే ఉంచుకోలేమండి, మన దగ్గర నిలవదు. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు, మనం అలవాటు చేసుకోవాల్సిన కొన్ని పద్ధతులు మనము చేసుకున్నామంటే మన దగ్గర కూడా కొంచెం డబ్బులు అయితే నిల్వబడుతుందండి. ఇంకా ఈరోజు వీడియో అదేనండి. మొదటిది వచ్చేసి, మన దగ్గర డబ్బులు నిలవాలంటే మనకు గురి ఉండాలండి, గమ్యం అనేది ఉండాలి. మనము కొంచెం కఠినంగా ఉండాలి, ఏ విషయంలో అయినా కానీ కఠినంగా ఉండాలి. ఎందుకంటే మనం డబ్బులు అయితే పొదుపు చేస్తాం, కానీ దాన్ని మనము దా మళ్ళీ వెంటనే గమ్యం మనకు లేకపోవడం వలన యూజ్ చేసేస్తాము. మన ఏదైనా మనము చేస్తున్నామంటే ఒక గమ్యం, ఒక గురి ఉండాలి. ఇప్పుడు నువ్వు ఏదైనా పొదుపు చేస్తున్నా, ఆ పొదుపు చేసిన డబ్బులతో నేను ఫలానా తీసుకోవాలి అని ఒక గురి ఉండాలి. ఇప్పుడు నేను ఒక పొదుపు చేసిన డబ్బులతో, అది కూడా మనకు అవసరమైనటివే, అనవసరమైనటివి కాదండి, ఫ్యూచర్లో ఉపయోగపడేటివి. ఇప్పుడు నేను డబ్బులు సేవింగ్స్ చేసి సేవింగ్స్ చేస్తున్న డబ్బులు నేను ఈ సంవత్సరం మా అబ్బాయికి ఫీజు కట్టాలి అన్నటువంటి గురి నీలో ఉన్నదంటే, నువ్వు ఎంత డబ్బులు పొదుపు చేస్తున్నా దాన్ని నువ్వు పొరపాటు చేయాలి చేసే పని ఉండదు. ఆడవాళ్ళ దగ్గర డబ్బులు నిలవకపోవడానికి మొదటి కారణం గురి అండి, అదే గమ్యము. అది లేకపోతే మాత్రం మన దగ్గర డబ్బులు అస్సలు నిలబడదండి. అది మొదటి టిప్పు. ఇంకా రెండవదిగా వచ్చేసి మనం మన యొక్క ఆకర్షణ అండి, మనలో ఉన్నటువంటి ఆకర్షణ. ఇది ఎలా ఉంటుందంటే, ఆడవాళ్లకు శారీస్ ఆఫర్లో ఉన్నాయంటే ఇంకా అస్సలు నిలబడలేరండి. వాళ్ళ యొక్క ఆకర్షణ శక్తి ఏం చేస్తుందంటే, తొందరగా షాప్కి వెళ్ళి తీసుకోవడం కానీ, లేదంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దసరాకు కానీ, ఇలా వినాయక చవితికి కానీ ఇలా ఆఫర్స్ వదులుతుంటారు కదా, అలా ఆఫర్స్ వదిలినప్పుడు వాళ్ళు మాత్రము పొరపాటు చేస్తారండి. ఆ పొరపాటు అయితే అస్సలు చేయొద్దు. ఆఫర్స్ ఏముందండి, ఈరోజు ఉంటాయి, రేపు ఉంటాయి, ఎప్పుడైనా Sankranti offers, Christmas offers, Dasara offers, ఇలా మనకు ఆఫర్స్ పెడుతూనే ఉంటారండి. ఆఫర్ల కోసమని మనం ఎగబడి మరీ శారీసు మనమైతే కొనకూడదండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆఫర్లను వా షాపోడు తన సరుకును అంతటిని అమ్మడం చేసుకోవడం కోసం పండగను అడ్డం పెట్టుకొని ఆఫర్లని చెప్పి మనకు అలా ఆఫర్ మీద ఆఫర్ అని చెప్పి బిల్ మొత్తం దాని మీదనే వేస్తారండి. ఆఫర్ ఏమి ఉండదు. ఒకవేళ ఆఫర్లో ఉందంటే క్లాత్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. మన మధ్యతరగతి వాళ్ళము ఆ పొరపాటు వలన మన దగ్గర డబ్బులు నిలుపుకోలేక, మన దగ్గర ఐదు వందలు ఉంది కదా ఆఫర్లో పెట్టినారు కదా అని చెప్పేసి ఐదు వందలు తీసుకొని వెళ్ళి మనకు నచ్చిన శారీ కానీ, మనకు నచ్చిన డ్రెస్ కానీ, మనకు నచ్చిన నైటీ కానీ ఇలా ఏదో ఒకటి మనమైతే తీసేసుకుంటామండి. ఆ పొరపాటు అయితే అస్సలు చేయొద్దు. అలా చేశారంటే మీ దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బులు నిలవబడదండి. అది రెండవది. ఇంకా మూడవది వచ్చేసి చీర అయితే ఎలాగోలాగా కొన్నాము అనేసి మూడవది వచ్చేసి దాని మీదకి మ్యాచింగ్స్ అండి. గాజులు బోలెడన్ని గాజులు, బోలెడన్ని మ్యాచింగ్ ఏమంటారు మెడలో వేసుకుంటారు కదండి అవి. ఆ తర్వాత మ్యాచింగ్ నెయిల్ పాలిష్, ఇలా మ్యాచింగ్ కోసమని మొత్తం డబ్బులంతటిని తగలబెడతారండి. మ్యాచింగ్ బ్లౌజు, శారీలో ఉన్న బ్లౌజు బాగా నచ్చలేదని చెప్పేసి దాని మీదకి సపరేట్ బ్లౌజు, ఇలా చేయడం వలన మన దగ్గర ఒక వంద ఉందంటే ఆ వందకు నేను ఏ మ్యాచింగ్ సెట్ సెట్ కొనాలా అని ఆలోచన చేస్తుంటారు. అలా చేయడం వలన కూడా మన దగ్గర డబ్బులు నిలవబడదండి. మ్యాచింగ్ అయితే ఏముందండి, మనం ఏది వేసుకుంటే అదే మనకు మ్యాచింగ్ అండి. ఇప్పుడు వేసుకున్న వాళ్ళందరూ ఏం చేస్తుంటారంటే వాళ్ళు ఏదో ఒకటి పిచ్చిది వేసుకొని అదే ట్రెండ్ అని చెప్పి మనకు సోషల్ మీడియాలో వైరల్ చేస్తే మనం దాన్ని ఆ ట్రెండ్ను ఫాలో అయ్యి మనం డబ్బులు అయితే పోగొట్టుకుంటున్నామండి. మన దగ్గర ఉన్నటువంటి డబ్బులను నిలవబెట్టుకోలేకపోతున్నాము. ఒక ఐదు వందలు ఉందంటే ఐదు వందలతో మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకుందామని, మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకుందామని, మ్యాచింగ్ నెయిల్ పాలిష్ తీసుకుందామని, ఇలా మ్యాచింగులకు అని చెప్పేసి మ్యాచింగ్ సెంటర్లకు వెళ్ళి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మ్యాచింగ్ సెంటర్స్ ఎక్కువైనాయి. ఎందుకంటే మనం అక్కడికి వెళ్తున్నాము, ఆడవాళ్ళు ఇష్టంగా వెళ్ళి మరీ తెచ్చుకుంటున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు కలుసుకొని, ఇప్పుడు భర్తలతో కూడా వెళ్ళడం లేదండి, ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కలిసి వెళ్ళి మరీ మ్యాచింగ్ సెంటర్లోకి వెళ్ళి గంటలు గంటలు నిలవ నిలవబడి అక్కడ మ్యాచింగ్ అవసరమైనటువన్నీ తెచ్చేసుకుంటున్నారండి. అలా చేయడం వలన కూడా, ఆ పొరపాటు చేయడం వలన కూడా మన దగ్గర డబ్బులైతే అస్సలు నిలబడదండి. అది మూడవది. ఇంకా తర్వాత నాలుగవది వచ్చేసి ఫుడ్ అండి. ఈ ఫుడ్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్దీ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. వేలకు వేలు డబ్బులు తగలబెట్టి మళ్ళీ హెల్త్ లేని ఫుడ్, హెల్దీ లేని ఫుడ్ తిని మన ఆరోగ్యం పాడు చేసుకోవడమే కాక మన పిల్లల ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తున్నాం. హ్యాపీగా ఇంట్లోనే మీకు ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తే మాత్రం ఇంట్లోనే చేసుకొని తినండి. దానికోసమని మీరు దాచిపెట్టుకున్న డబ్బులను తీసుకొని మీరైతే తినద్దండి. కొంచెం కష్టపడండి. కొంచెం కష్టపడితే హ్యాపీగా మనం అందరం హెల్దీ ఫుడ్ని తింటాము. మన దగ్గర డబ్బులు నిలవపో నిలవబడకపోవడానికి కారణం ఇదేనండి. గంటలు గంటల తరబడి శారీస్ చూస్తాము, సీరియల్స్ చూస్తాము, కానీ ఒక్క గంట వం కిచెన్లో నిలబడి మాత్రం వంట చేయలేము.
ఈ పొరపాటు వలన కూడా మన దగ్గర డబ్బులు నిలబడదండి. ఉదయాన్నే లేచి హ్యాపీగా మనము ఫ్రెష్గా వంట చేసుకున్నామంటే మనకు ఎక్సర్సైజ్ కూడా అవుతుందండి. సపరేట్గా మనం అంటూ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం అయితే ఏముండదు. అబ్బా నాకు ఈరోజు ఓపిక లేదు, మీరు బయటికి వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకొని తినండి అని చెప్పినంత ఈజీ కాదండి. అంత మన దగ్గర డబ్బులు ఇదిగో నా దగ్గర నా ఇదిగో నా దగ్గర పర్సులో ఉంది చూడు, తీసుకొని వెళ్ళి టిఫిన్స్ తెచ్చుకోపోండి అని వెంటనే ఈజీగా చెప్పేస్తామండి. అలా కాకుండా మనం బద్దకించకుండా సీరియల్ ఎంత హ్యాపీగా చూస్తామో వంటను కూడా అంతే సంతోషంగా హ్యాపీగా చేయాలండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలంటే మనం హ్యాపీగా వంట చేయాలి. బయట ఫుడ్డును తెచ్చుకొని తినడం వలన మన ఆరోగ్యం పాడవుతుంది. అదే విధంగా నీ దగ్గర డబ్బులు నిలవబడదండి. రొట్టె తెచ్చుకోండి ఈరోజు బయట నుంచి, చపాతీ తెచ్చుకోండి ఈరోజు బయట నుంచి అని మనం ఈజీగా చెప్పేస్తుంటాం. అలా కాకుండా మన దగ్గర డబ్బులు నిలబడాలంటే మాత్రం మనము ఈ ఫుడ్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే హెల్దీ అండ్ డబ్బులు మన దగ్గర నిలబడుతుందండి. ఇంకా మన దగ్గర డబ్బులు నిలబడాలంటే మాత్రం ఈ నాలుగు పొరపాట్లను అయితే అస్సలు చేయొద్దండి. ఆ పొరపాట్లు మనం చేసినామంటే మన దగ్గర డబ్బులు అస్సలు నిలబడదండి. మనకు ఒక గురి ఉండాలి, మనకు నచ్చినదల్లా తీసుకోకూడదు. మ్యాచింగ్ సెంటర్లకు వెళ్ళకుండా ఉండడం బెస్ట్. అదేవిధంగా ఫుడ్డును మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ నాలుగు తప్పులు మనం చేయకుండా ఉంటే మన దగ్గర డబ్బులు ఎప్పుడూ నిలబడుతుందండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.